ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి 31వ అధ్యాయం. కళలు ఆధ్యాత్మికానుభూతిని పంచుతాయి. మానవుడు పశుపక్ష్యాదుల వలె ఆహారాదులతోడనే తృప్తి చెందడు. మానవునిలో తీవ్రమైన అశాంతి, కొరత కలిగి దానిని పోగొట్టుకొనుటకై అతడు అనేక విధాలుగా ప్రయత్నిస్తాడు. కొందరు సృష్టిని గురించి విజ్ఞాన శాస్త్రాదులను చదవడం ద్వారా, మరికొందరు తత్వము, ఆధ్యాత్మికత గూర్చి తెలుసుకొనడం ద్వారా తృప్తి పొంద యత్నిస్తారు. తత్వవేత్తలు, ఋషులు నిజమైన ఆనందం తమలోనే ఉండడం తెలుసుకుని కృషి ద్వారా ఆనందరూపులై ఉంటారు, తృప్తి పొందుతారు. కళల ద్వారా పొందే ఆనందం ఈ ఆధ్యాత్మిక ఆనందానికి తక్కిన ఆనందాల కంటే దగ్గరగా ఉంటుందని అటు తత్వవేత్తలు ఇటు ప్రాచీన అలంకారికులు కూడా చెబుతారు. దానికి కారణం మనం ఊహించవచ్చు. కళలు సృష్టిలో క్రమాన్ని గుర్తించి అనుకరిస్తాయి. కళ మానవ దేహంలోని లయ తాళాలను గుర్తించి సృష్టిలోని లయ తాళాలతో సామరస్యం పెంపొందిస్తుంది. ఆ సామరస్యమే రసానుభూతి. ప్రాచీనులు ఈ లయ తాళాలను ఆధారంగా చేసుకునే కళలను రూపొందించారు. ప్రకృతిలోనూ మనలోనూ ఉన్న క్రియలను ఏడు ఏడుగా విభజించి పరిశీలిద్దాం. సంగీతంలో సప్తస్వరాలున్నాయి, ప్రకృతిలో సప్తవర్ణాలున్నాయి, శరీరంలో సప్తధాతువులున్నాయి. ఆధ్యాత్మికత ఊర్ధ్వలోకాలు 7 అని, అధోలోకాలు 7 అని అంటుంది. వేదాదుల ప్రకారం మనలో చైతన్య స్థాయిలను బట్టి సప్త వ్యాహృతులున్నాయి. ఈ ప్రకృతిలోని మార్పులని మూడు మూడుగా కూడా గుర్తించవచ్చు. హిందువుల ప్రకారం ప్రకృతి, పురుషుడు, జీవుడు ఉన్నారు. అలానే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులున్నారు. బౌద్ధులకు బుద్ధుడు, సంఘము, ధర్మము ముఖ్యము. అట్లే వారికి నిర్వాణం, సంసారం, జీవుడు ఉన్నారు. క్రైస్తవులకు తండ్రి అయిన భగవంతుడు, కుమారుడైన యేసు, పవిత్రాత్మ అను మూడు ముఖ్యం. చరిత్రలో థీసిస్, యాంటీథీసిస్ అండ్ సింథసిస్ అనే క్రమాన్ని కొందరు గుర్తిస్తారు. అట్లే త్రికాలాలు, త్రిసంధ్యలు, త్రయీ విద్యలు అంటే వేదత్రయం కలవు. సామాన్యునకు తల్లి, తండ్రి, బిడ్డగా కలవు. తెలుసుకొనువాడు, తెలుసుకొనున్నది, తెలుసుకొనుట మొదలైనవియు కలవు. ప్రకృతి క్రియలను జంటలుగా చూడొచ్చు.
ఉన్మేష నిమేషాలు అంటే రెప్పపాట్లు, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, గుండె స్పందనం లబ్ డబ్, జరా మరణాలు మనలోనూ పగలు రాత్రుళ్ళు, కృష్ణ శుక్ల పక్షాలు, ఉత్తరాయణ దక్షిణాయనాలు ప్రకృతిలోనూ చూడవచ్చు. ఇట్లే లయ తాళాలను 4 4గా, 5 5గా, 9 9గాను చూడవచ్చు. మన దేహంలో లయతాళాలు గుండె కొట్టుకోవడంలో, ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో జరిగినట్లే ప్రకృతిలో భూమి తన చుట్టూ తాను తిరగడం వల్ల పగలు రాత్రుళ్ళు, సూర్యోదయ సూర్యాస్తమనాలు క్రమబద్ధంగా తిరగడం వల్ల సంవత్సరాలు, ఋతువులు పునరావృతం అవుతున్నాయి. ఉత్తరాయణ దక్షిణాయనాలు పునరావృతమవుతున్నాయి. పరమాణువు లోపల కూడా ఇటువంటి క్రమబద్ధమైన చలనాలున్నాయి. ఈ క్రమాలను లయ తాళాలుగా భావించవచ్చు. వీటిని ఛందస్సులని అనవచ్చు. ఈ లయతాళాలను సమన్వయించుకునే మన ప్రాచీన కళలన్నీ ఏర్పడ్డాయి. సంగీతంలో వివిధ రాగతాళాల స్వరం ద్వారా మానవుడు ప్రకృతితో సామరస్యాన్ని సాధిస్తాడు. క్రమబద్ధమైన శారీరక కదలికల వల్ల నృత్యకారుడు, నిర్మాణంలోని నిష్పత్తి ద్వారా శిల్పకారుడు, భావాల యొక్క భావపదాల యొక్క విన్యాసం ద్వారా సాహిత్యకారుడు ఈ సామరస్యాన్ని సాధిస్తారు. మన ప్రాచీన కళలను ఉత్పన్నం చేసేటప్పుడు సృష్టికి ఆధారమైన శక్తి సృష్టినెట్లా ఉత్పన్నం చేసిందో అదే క్రమాన్ని కళాకారుడు అనుసరిస్తాడు. ఉదాహరణకు ఒకే నాదం అన్ని రాగాల రూపంలో కదిలితే సంగీతం అవుతుంది. ఒకే శిల్పం శిల్పకళాఖండంలోని వివిధ రూపాలుగా, భావాలుగా రూపొందుతుంది. ఇవన్నీ సృష్టికి ఆధారమైన మూలశక్తి ఒక్కటే వివిధ తాళాలతో ఈ చరాచర జగత్తులోని వస్తురూపాలలో వ్యక్తమవడాన్ని ఈ కళలన్నీ ఈ విధంగా అనుకరిస్తాయి. ఈ సూత్రాన్నే సాహిత్యం కూడా అనుకరిస్తుంది. కావ్యకల్పన చేసేటప్పుడు కవి యొక్క మనస్సు వివిధ పాత్రలు, సన్నివేశాల రూపాలను పొంది రసానుభూతి పొందుతుంది. తిరిగి చదువరి మనస్సులో కూడా ఆ కావ్యాన్నే చదువుతున్నప్పుడు అదే ప్రక్రియ జరిగి అతడు రసానుభూతి పొందుతాడు. ఈ వాస్తవాన్ని గుర్తించేవాడే ఋషి అని, అతడే నిజమైన కవి అని, అతడే ఈ విధంగా వ్యక్తులను సృష్టితో సామరస్యాన్ని పొందించగలడని తెలిసేలాగా ఋషి కానివాడు కావ్యాన్ని సృష్టించలేడు. నాన్ ఋషిం కురితే కావ్యం అని చెప్పారు.
కళలన్నీ ఇటువంటి క్రమబద్ధమైన నిర్మాణం కలవి కనుకనే సంగీతాది కళలను అభ్యసిస్తున్నప్పుడు గాయకుడు తత్కాలంలో తన శరీరాన్ని, చుట్టూ ఉన్న పరిస్థితులను మర్చిపోయి ఉంటాడు. నర్తకుడు అభ్యాసం చేత వివిధ అవయవాలను అప్రయత్నంగా నాట్యశాస్త్రం నిర్దేశించినట్టు తిప్పుతుంటే అతని మనస్సు నిరామయమై ఉంటుంది. ఈ శాంతిని కళాకారుడేగాక ప్రేక్షకుడు తన్మయుడై దానిని చూసేటప్పుడు అలాంటి సామరస్యాన్నే లేక రసానుభూతినే పొందుతాడు. నృత్య సంగీతాది కళలలో కళను ప్రదర్శించేటప్పుడు కళాకారుడు పొందే రసానుభూతి ప్రేక్షకులు పొందే రసానుభూతికి ఆధారం. ఇలా ఒక జీవి యొక్క అనుభవాలు, భావాలు ఇతర జీవులను పంచేంద్రియాల ద్వారానే కాక ఒక అతీతమైన రీతిన ప్రభావితం చేయగలవని మన ప్రాచీన ఆధ్యాత్మిక గ్రంథాలేగాక నేటి శాస్త్ర పరిశోధనలు కూడా నిరూపిస్తున్నాయి. కళలన్నీ సృష్టికి ఆధారమైన లయ తాళాలను ఆధారంగా చేసుకొనడం వలన ఏమీ తెలియని పసిపిల్లల నుంచి పశుపక్ష్యాదులు కళ యొక్క ప్రభావానికి గురి అవుతాయి. కొన్ని విధాలైన గీతాల వల్ల పశువులు పాలు అధికంగా ఇస్తాయని ఇటీవల హాలండ్, రష్యా మొదలగు దేశాలలో శాస్త్రజ్ఞులచే నిరూపించబడింది. కానీ ఈనాటి కళాకారులలో ప్రకృతికి మానవుడికి సామరస్యాన్ని గూర్చిన అవగాహన లోపించినట్టు కనబడుతుంది. ఆధునిక కళలు సామరస్యాన్ని భంగపరిచేవి. దయ, రాగద్వేష, అసూయ, కామాది వికారాలను ప్రేరేపించేవిగా ఉంటున్నాయి. ఆ దివ్యమైన సామరస్యాన్ని ఈ కళలు వ్యక్తం చేసేవి కనుకనే భరతుడు నాట్యశాస్త్రాన్ని నాట్యవేదంగాను, త్యాగరాజు సంగీతాన్ని నాదబ్రహ్మోపాసనగాను చెప్పారు.
31వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరాం.